6 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. మన kcr గారి మిత్రులు తీన్మార్ మల్లన్న గురించి మొన్న బయటికి వచ్చి దొంగ అని చెప్పినటువంటి వ్యక్తి. హలో సార్, నమస్తే అండి.
నమస్తే,
గుడ్ మార్నింగ్, బాగున్నారా?
Good morning. నా పేరు ఎత్తకుండా నా పేరు
ఓకే, మీరు లైవ్లో ఉన్నారు, చెప్పండి, మాట్లాడండి.
అయితే ఏం లేదు, ఇక్కడ సాయి గణేష్ నగర్ కాలనీ ఖమ్మంలో
ఓకే
ఫోటో అంటే నా ఫోటో పెట్టకుండా.
సరే, చెప్పండి, మీరు చెప్పండి, మాట్లాడండి. లైవ్లో ఉన్నారు సార్, మీరు ఆల్రెడీ మార్నింగ్ న్యూస్లో ఉన్నారు, చెప్పండి.
అయితే అమ్మ శ్రావ్య, ఇక్కడ పోట్ల శ్రీనివాసరావు అనే ఇంట్లో ఒక పక్క ఊరు సత్యనారాయణపురం అనే ఊరు వ్యక్తి ఇక్కడ కిరాయికుండే
చెప్పండి సార్. ఓకే ఓకే
షటర్ల
ఓకే
అనుమానాస్పద స్థితిలో 2 ఏళ్ళు కిరాయికున్న తర్వాత బాబు మీద ఆడుకుంటూ ఆడుకుంటూ high tension line
okay okay
వైర్లు తగిలినాయి.
ఓకే
ఏది కోతి వస్తే కర్రతో కొడితే అది 7 ఫీట్లు ఉండన్నా 3 ఫీట్ల నరనే ఉన్నది ఇల్లు కట్టిన ఇల్లు.
ఓకే ఓకే.
శ్రావ్య అమ్మ,
వింటున్నాను సార్, చెప్పండి.
అది కరెంట్ షాట్ కొట్టి 75% కాలిండు పిల్లగాడు, కాలు కోల్పోయిండు,
ఓకే, కరెంటు షాక్ కొట్టి 75% కాలిపోయిండు.
కాలిపోయిండు.
ఓకే.
ఎక్కడ హైదరాబాద్లో అది ఇది బర్కత్పురాలో ఒకటి హాస్పిటల్ ఉన్నది కదా, సొసైటీ హాస్పిటల్
దుర్గాబాయి దేశ్ముఖ.
కాదు, బర్కత్పురా ఇది బర్కత్పురాల ఏదో మెమోరియల్ హాస్పిటల్ ఉన్నది, అందులో జాయిన్ చేసిండ్రు.
ఓకే ఓకే ఓకే.
సరే బాబు తిరిగి వచ్చిండు, కాలు తీసేసిండ్రు.
అయ్యయ్యో, ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి?
బాబుకు 10 సంవత్సరాలు ఉంటాయి, చదువుకునే పిల్లగాడు.
ఓకే ఓకే ఓకే.
కాలు తీసేసిండ్రు. 75% కాలిన వ్యక్తి బతుకుడు కూడా చాలా అదృష్టం.
ఓకే.
ఈ పరిస్థితులల్లో ఇప్పుడు మీరు నా పేరు బయట పెట్టకుండా దాన్ని పక్కెళ్ళి నేను నాది కట్ చేయాలి.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే వాడికి నాకు మాటలు లేవు, వీడేమో నాకు అల్లుడు అవుతాడు, మధుసూదన్ రెడ్డి.
ఓకే
పిల్లగాడి పేరు భరత్ రెడ్డి.
ఓకే.
వాడిని కాలు తీసేసిండ్రు.
ఓకే
4-5 నెలలు వాడు ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటాగా ఈ షటర్ల కిరాయికి ఇచ్చిన సామాను మొత్తం లిఫ్ట్ చేసి, శ్రావ్య మొత్తం లిఫ్ట్ చేసి షటర్ల ముంగడ పెట్టి డూప్లికేట్ తాళాలు తీసి మొత్తం ఫోటోలు తీసి ఇదంతా క్రియేట్ చేసిండు.
ఓకే.
ఇప్పుడు సామాన్లన్నీ ఇంటి ముంగట్నే ఉన్నాయి.
ఎందుకు తీసిర్రు?
నాకు కిరాయి ఇస్తలేడు వాడని,
ఓకే,
వాని ఇంటి మీద ఇన్సిడెంట్ అవుతుంది.
అవును
వాడు సమాజాన్ని మొత్తము అందరినీ పిల్లగాని కాలు పోయింది అని వీని మీద ఏడ కేసు వస్తుందో అని లక్షలు లక్షలు తీసుకొని తృణమో పనమో వాని చేతిలో పెట్టి ఇలా వాడిని రోడ్డు మీద వారేసిండ్రు.
అవును.
షటర్ ముంగట్నే ఉన్నాయి సామాన్లు నడుస్తుంది ఇప్పటికీ.
వీడి వాడు ఇక్కడ వాళ్ళన్నా మీ రిపోర్టర్ ఉంటే ఒకసారి పంపి ఫోటో తీసుకొని వాళ్ళతో మాట్లాడిస్తా, పిల్లలతోని.
Okay okay.
నిన్న మొన్న పేపర్లు వచ్చింది, వాట్సాప్ వచ్చింది.
అంటే వాళ్ళ ఇంటి వల్లనే అతను కరెంట్ షాక్ కొట్టి ఇంత ఇబ్బంది అయ్యి బయటికి వస్తే ఇప్పుడు రెంట్ కట్టట్లేదని బయటికి పంపించేసిండ్రు.
బయటకు పంపించడం ఎక్కడిది, షట్టర్ తాళాలు కొత్త చేయించి వాని సామాన్ అంతా షట్టర్ ముంగడ పెట్టి కవర్లు కప్పిర్రు.
ఆహాహా. ఓకే.
ఇంత దీన స్థితిలో ఉన్నది. పొంగులేటి కూడా అర్థం చేసుకుంటలేడు
ఓకే.
ఈ సమాజాన్ని.
ఓకే.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకుపోవాలి. పోట్ల సీన్ అనేటోడు, ఇది రెండు వర్గాలుగా చీలిపోయిందమ్మా. ఇది 300 ఎకరాలు.
ఓకే.
ఒక వర్గానికి ఏమో కొనకళ్ళ శ్రీనివాసరావు, కొనకళ్ళ సీను అధ్యక్షుడు.
ఓకే.
ఇంకో వర్గం వీళ్ళది కమ్మది, అదేమో గౌడ వర్గం.
ఓకే.
ఈ కాలనీలో ఇద్దరు ప్రెసిడెంట్లు అయ్యారు. ఇక్కడ పెత్తనం నడుస్తుంది రైట్ సైడ్, ఆ లెఫ్ట్ సైడ్ ఏమో కొనకళ్ళ శ్రీనివాసరావు, సీనుకు ఆయన శిష్యుడు.
ఓకే. ఓకే.
మధురెడ్డి కేసులు పెట్టిండ్రు. ఎస్పీ గారు పట్టించుకుంటలేరు, సిఐ గారు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు సార్ పొద్దున్న లేస్తే అదే కదా సార్ మనం మాట్లాడుకునేది, పోలీసులు ఎవరు కూడా పట్టించుకోరు. సామాన్యులు పలానా ఇట్లా ఇబ్బంది అవుతుందంటే ముఖ్యంగా అసలు స్టేషన్ ఆఫీసర్లు ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. చాలా దగ్గరలో ఇదే పరిస్థితి. ఎందుకు
వాని అవస్థ చూస్తే చాలా దీనంగా ఉంటది.
పొంగులేటి గారి దృష్టికి పోయిందా ఈ విషయం?
తిండికి లేకుంటున్నాం. పోవాలి, మీ ద్వారా పోవాలి,
ఓకే. ఓకే.
మీ ద్వారా పొంగులేటి గారిని మీ ద్వారా తెలవాలి.
ఎస్, తప్పకుండా.
అది ఇప్పుడు పోట్ల సీను అనే వ్యక్తి ఇంట్లో మధు కిరాయికున్నాడు.
Okay.
Madhu shutter duplicate lock open చేసి సామాన్లు తీసి బయటేసిండు.
ఓకే.
మధు ఇంట్లో వాని కాలు పోగొట్టుకున్నాడు. మధు మీద వీడు కేసు పెట్టిండు. ఏది స్పందిస్తలేరు పోలీస్ వ్యవస్థ.
అంటే కోర్ట్ కాలు పోయినోడి మీదే కేసు పెట్టిరా?
కాలు పోయింది, వీని ఇంట్లున్నది కాబట్టి కేసు పెట్టిండు వీని మీద.
ఓకే.
నీ ఇంటి ఇల్లు గోడకు దగ్గరనే కదా తీగలని కేసు పెట్టిండు.
ఓకే. ఓకే.
నువ్వు కాంపన్సేషన్ ఇవ్వమని.
అవును,
వీడు అన్ని కులాల సంఘాలను పిలిపించి ప్రెసిడెంట్ అని చెప్పి పైసలు దొబ్బిండు.
తీసుకున్నాడు. సో పోలీస్ స్టేషన్ లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళు కేసు పెట్టినా సిఐ పట్టించుకోడు, ఇంకెవరు పట్టించుకుంటలేరండి?
అంతే ఇక అందరూ సిఐ గారు ఇప్పుడు వీళ్ళు ఎవరు పట్టించుకుంటారా పట్టించుకుంటారా? ఇది కలెక్టర్ దృష్టికి పోవాలి, పొంగులేటి దృష్టికి పోవాలి, విమర్శించాలి, పిల్లగాన్ని రమ్మనాలి.
ఓకే. ఓకే.
ఒక చిన్న పిల్లగాడు, భవిష్యత్తున్న పిల్లగాడు కాలు పోగొట్టుకుంటేనే పరిస్థితి ఏంది?
అవును. అవును,
మన జీవనోపాధికి ఏమన్నా మనం కాంపన్సేషన్ ఇయ్యన్నా వద్దా?
100% ఇవ్వాలి.
ఇవ్వాలి, 100% ఇవ్వాలి.
అది
యా షూర్ అండి, తప్పకుండా తప్పకుండా పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్తాము.
మీరు ఒక్కటే శ్రావ్య గారు, నాకు ఫోటో పెట్టండి.
సిఐ కేసు ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా అండి?
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కేసు అయింది. నిన్న సామాన్లు తీసినవి కూడా ఫోటోలు తీసి వాడు సీసీ కెమెరాలతో ఫోటోలు తీసి బయట పెట్టి మళ్ళా పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఫోటోలు తీసుకొని పోయిర్రు.
Okay
Action necessary action we want. Collector దృష్టికి తీసుకెళ్ళండి, పొంగులేటి దృష్టికి తీసుకెళ్ళండి, నా పేరు బయటికి రానియకండి.
ఓకే ఓకే. సో అతని పేరేంటండి?
మధురెడ్డి.
మధురెడ్డి. ఎవరైతే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అతనికి?
మధురెడ్డికి 35-40 సంవత్సరాలు.
35-40 సంవత్సరాలు ఉంటాయి. సో అతను షాక్ కొట్టి కాలిపోయి కాలు పోయింది.
వాళ్ళ కొడుకు భరత్ రెడ్డికి 8 సంవత్సరాలు ఉంటాయి, 10.
ఓకే, వాళ్ళ అబ్బాయి భరత్ రెడ్డికా ఇప్పుడు ఇది జరిగింది ఇన్సిడెంట్?
ఆ భరత్ రెడ్డికి చిన్న పిల్లగాడు, కాలు పోయింది, కాలు పోయింది, కాలు తీసేసారు.
చిన్న కాలు పోయింది.
75% కాలింది.
అయ్యయ్యో.
మొత్తం వాడు అసలు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే బాధపడ్డారు.
ఆహాహా, ఓకే.
ఈ పర్మిషన్ ఇచ్చిన లంచ కొడుకులు ఎట్లా ఇచ్చిండ్రో ఇంటికన్నది అర్థం కాదు.
ఈ ఇంటికి అట్లా పెట్టద్దు కదా యాక్చువల్గా, పర్మిషన్స్ ఉండవు కదా.
7-8 ఫీట్స్ దూరం ఉండాలి హై టెన్షన్ కు, 130 kV line కు.
అవును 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 అవును
అది దగ్గరకు వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు కొన్ని ఫోటోలు పంపుతా, మీరు హాయ్ అని పెట్టుండ్రి.
ఓకే, పంపండి.
నా
పంపండి. మీ పేరు ఎక్కడ బయటికి రాదు, మీరు టెన్షన్ పడకండి. అతనికి మా మేలు జరగాలని చూస్తాము డెఫినెట్గా. ఈ లింక్స్ అన్నీ కూడా మేము వాళ్ళకి పంపిస్తాం, కలెక్టర్, జిల్లా కలెక్టర్కు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికి కూడా పంపిస్తాం.
లైవ్ లో ఇప్పుడు నా పేరు అయితే రాని.
సరే సరే, ఓకే అండి, ఓకే ఓకే
ఇప్పుడే నేను మీకు ఫోటోలు పంపుతా శ్రావ్య, హాయ్ అని పంపు మళ్ళా.
ఓకే ఓకే అండి, ఓకే తప్పకుండా.
ఇప్పుడే నేను ఆ ఫోటోలన్నీ పంపుతా, మీరు అన్ని పేపర్లలో వచ్చింది.
ఓకే అండి, తప్పకుండా. ఓకే అండి, తప్పకుండా పంపించండి.
అయితే ఒకటి పొంగులేటి గారిని మీరు ప్రత్యేకంగా మీరు ఆ ఏరియాకి పోయి పరామర్శించాలి.
ఓకే.
ఇంత దౌర్భాగ్యమైన స్థితి ఎక్కడ జరగద్దు, ఇంత దుస్థితి ఎక్కడ ఉండొద్దు.
అవును అవును. ఆ ఎనిమిదేండ్ల బాబు పేరు ఏంటండి?
మీకు మంచి భరత్ రెడ్డి,
భరత్ రెడ్డి. వాళ్ళ నాన్న పేరు?
Madhureddy,
Madhureddy. Madhureddy కొడుకు భరత్ రెడ్డికి ఈ ఏదైతే హై టెన్షన్ అదే మన దాన్ని ఏమంటారంటే tower
current 130 33 kV line.
33 KB line ఏదైతే ఉందో అది షాక్ కొట్టి పూర్తిగా కాలిపోయినాడు, 75% కాలిపోయిండు. ఆ అబ్బాయి బర్కత్పుర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాక కాలు కూడా పోయింది, 8 సంవత్సరాల బాబు. సో పోలీసులు యాక్షన్ తీసుకోవట్లేదు ఆ ఇంటి ఓనర్ మీద. అసలు అక్కడ అది పెట్టనే పెట్టకూడదు నివాసం ఉంటున్న దగ్గర, కానీ అది ఎట్లా వచ్చింది? సో కలెక్టర్ దృష్టికి పొంగులేటి గారు ఖచ్చితంగా పోయి పరామర్శించాలి. ఆ బాబుకి ఆ కుటుంబానికి ఆర్థికంగా నిలబడాలి. కేసు పెట్టిండని చెప్పి నిర్దాక్షిణంగా సామాన్లు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా భరత్ రెడ్డితో సహా ఆ చిన్న బాబుతో ట్రీట్మెంట్ పొందిన బాబుతో సహా ఆ ఓనర్ ఎవరైతే ఓనర్ పేరు కూడా ఒకసారి చెప్పరా సార్?
కోట్ల శ్రీనివాసరావు.
ఎస్, కోట్ల శ్రీనివాసరావు అనే ఓనరు నిర్దాక్షిణంగా మానవత్వం కూడా లేకుండా తప్పు చేసిందే ఓనరు, అట్లా ఇల్లు కట్టి లేకపోతే అక్కడ పోల్ పెట్టించి.
కోట్ల.
కానీ అటువంటి ఓనరు ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన బాబుని వాళ్ళ ఇల్లు వచ్చే లోపల ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా బయట పెట్టి నిర్దాక్షిణంగా బయటికి గెంటేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కానీ పోలీసులు యాక్షన్ తీసుకోవట్లేదు, కలెక్టర్ పట్టించుకోవట్లేదు, పొంగులేటి దృష్టికి కూడా ఈ విషయం రాలేదు. కాబట్టి సో ఓకే టీవీ తరపున ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి వాళ్ళపైన. సో ఆ బాబుకు ఆర్థిక సాయం చేయండి, ఆయన భవిష్యత్తును కాపాడండి అని చెప్పి పొంగులేటి గారిని నేను ఈ సందర్భంగా కోరుతూ జిల్లా కలెక్టర్ని కూడా నేను కోరుతా ఉన్నాను. Right sir, thank you so much. ఆ విజువల్స్ కూడా నాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి. Thank you, thank you అండి, thank you. So ఇట్లా ఉందండి వ్యవస్థ. ఎవరిని అంటాం మనము, ఎవరిని అంటాము? మానవత్వం లేదు, పాడు లేదు. ప్రజలం మనం కూడా, సామాన్య ప్రజలు కూడా మానవత్వం లేకుండా అయిపోయింది. స్వార్థపూరితమైనటువంటి స్వార్థపరుల మధ్యలో మనం ఉంటున్నాము. సో ప్రాబ్లం ఏంటంటే ఖమ్మంలో నివాసం ఉంటున్నాడు భరత్ రెడ్డి అనే చిన్న అబ్బాయి, చిన్న బాబు, 8 ఏళ్ళ బాబు. సో ఆ బాబు పక్కనే యాక్చువల్గా జనరల్గానైతే ఇంటి దూరంలోనే ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్లు ఉండాలి, దూరంలో ఉండాలి. కానీ ఈ ఓనర్ దగ్గరలో పెట్టించడం వల్ల ఆ కరెంటు షాక్ కొట్టి పైన ఆడుకుంటున్నటువంటి బాబు మొత్తం కాలిపోయినాడు. సో కాలిపోతే మంటలు వచ్చి కాలిపోయినాడు. కాలిపోతే 75% కాలిపోతే ఇక్కడ హైదరాబాద్ బర్కత్పురాలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే సో అతను కాలు తీసేయడం జరిగింది ట్రీట్మెంట్ చేసి. సో కాలు తీసుకోవడం జరిగింది. ఆ బాబుని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో డెఫినెట్గా ఎవరైనా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్తారు కదా, వెళ్ళేసరికి ఆ ఇంటి ఓనరు సో ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా బయట పడేసినారు. అండ్ ఆ ఓనర్ మీద కేసు పెట్టిండు, డిపార్ట్మెంట్ మీద కేసు పెట్టిండు. కానీ పోలీసులు ఎవడన్నా అరెస్ట్ చేస్తారా అండి? చేయరండి. మనకి మనం తప్పు చేసిన వాడికి శిక్షలు ఉండవు మన జ్యుడిషియరీలో. అది బాధనా లేకపోతే ఏందో పోలీసులు పట్టించుకోవట్లే. హోంమంత్రే లేడు మన రాష్ట్రానికి, సో సిఐ పట్టించుకోవట్లేదు, పోలీసులు పట్టించుకోవట్లేదు, కలెక్టర్ దృష్టికి ఈ విషయం పోవట్లేదు. పొంగులేటి గారు ఎక్కడున్నారు? సో ఇంతమంది ఉన్నారు ఖమ్మంలో మంత్రులు, సామాన్యులకు ఏమైనా అయితే కూడా పట్టించుకునేటువంటి దిక్కు లేదు. సో నడి రోడ్డు మీద ఆ కుటుంబాన్ని ఆ ఓనర్ ఈ రోజున కూర్చోబెట్టడం జరిగింది. చాలా బాధాకరం అండి ఇది, చాలా చాలా బాధతో కూడినటువంటి అంశం. సో ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా రావద్దు. దయచేసి నేను చెప్తున్నా పొంగులేటి గారికి ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి సహాయం చేయండి, ఆ ఇంటి ఓనర్ని యాక్షన్ తీసుకోండి. అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఎట్లొచ్చింది, ఎట్లా పెట్టించినావు అనేది రూల్స్ బ్రేక్ చేస్తూ మరి కరెంటు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది కూడా ఇది ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ దృష్టికి పోవాల్సినటువంటి అంశం. సో వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఓకే టీవీ తరపున మేము కోరుకుంటూ, సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ.